సాగునీరు అందక పంటలు ఎండిపోయి అకాల వర్షాలతో దెబ్బతిని అల్లాడుతున్న రైతులకు ధైర్యాన్ని ఇచ్చేందుకు బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రంగంలోకి దిగుతున్నారు. ఇవాళ ఆయన నేరుగా రైతుల వద్దకు వెళ్లనున్నారు. అన్నదాతకు తాము అండగా ఉంటామన్న భరోసా కల్పించనున్నారు. సూర్యాపేట, నల్గొండ, జనగామ జిల్లాల్లోని పలు మండలాల్లో కేసీఆర్ పర్యటించనున్నారు. ఎండిపోయిన పంట పొలాల్ని పరిశీలించనున్నారు. ఎర్రవెల్లి ఫామ్ హౌస్ నుంచి కేసీఆర్ జిల్లాల పర్యటన చేపట్టనున్నారు. జనగామ జిల్లాలోని ధరావత్ తండాకు 10:30కు చేరుకుంటారు. అక్కడ ఎండిపోయిన పంట పొలాల్ని పరిశీలిస్తారు కేసీఆర్. 11:30 సూర్యాపేట జిల్లా తుంగతుర్తి, అర్వపల్లి మండలాల్లో పర్యటిస్తారు. అక్కడ ఎండిపోయిన పంట పొలాల్ని పరిశీలిస్తారు. మధ్యాహ్నం 1 గంటకు సూర్యాపేట రూరల్ మండలం నుంచి బయలుదేరి సూర్యాపేట నియోజకవర్గంలోని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కు చేరుకుంటారు. మధ్యాహ్నం 2 గంటలకు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లోనే లంచ్ చేయనున్నారు. 3 గంటలకు ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించనున్నారు. మధ్యాహ్నం 3:30 నుంచి నల్గొండ జిల్లాకు బయలుదేరతారు కేసీఆర్. సాయంత్రం 4:30కు నిడమనూరు మండలానికి చేరుకుని ఎండిపోయిన పంటల్ని పరిశీలించనున్నారు. సాయంత్రం 6 గంటలకు నిడమనూరు నుంచి ఎర్రవెల్లికి బయలుదేరనున్నారు. కేసీఆర్ పర్యటనకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి కుమారస్వామి అందిస్తారు. కుమారస్వామి,
మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేతగా ఉన్నటువంటి కేసీఆర్ తొలిసారిగా ప్రజల్లోకి వస్తున్నారు. ప్రజలకు సంబంధించి అంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా
వస్తున్నారు. ప్రజలకు సంబంధించి అంటే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా గత ప్రభుత్వం వరకు ఉండి జనరంజక పాలన అందించిన అని చెప్పినటువంటి బీఆర్ఎస్కు సంబంధించినటువంటి ప్రభుత్వం గులాబీ దళపతి ఈరోజు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు అనేక కష్టాలకు గురవుతున్నారు. కనీసం అంటే కాళేశ్వరం నుంచి తెలంగాణలో ఉన్నటువంటి నలుమూలలకు తాగునీరు సాగునీరు అందించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం అందిస్తే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పంటల పరిస్థితి ఏ రకంగా ఉంది అని చెప్పి బాహ్య ప్రపంచానికి, తెలంగాణ సమాజానికి చాటి చెప్పేందుకు గులాబీ దళపతి వస్తున్నారు. ఆయన రాక సందర్భంగా మొత్తంగా కూడా అంటే జనగామ జిల్లాలో ప్రధానంగా ఆయన ఎంటర్ అవుతారు. అక్కడ ఉన్నటువంటి ఏదైతే పెంబర్తి ఆర్చ్ ఉందో పెంబర్తి దగ్గర భారీ ఎత్తున మొత్తం బీఆర్ఎస్కి సంబంధించినటువంటి శ్రేణులు, అదేవిధంగా తెలంగాణ ఉద్యమకారులంతా కూడా ఆయనకు భారీ ఎత్తున స్వాగతం పలికేందుకు ఏర్పాట్లు చేశారు. అక్కడ ఉన్నటువంటి అంటే అక్కడ స్థానిక ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పల్లా రాజేశ్వరరెడ్డి నేతృత్వం లోపల ఆయనను గ్రాండ్గా రిసీవ్ చేసుకుంటారు. ప్రస్తుతం కేసీఆర్ వచ్చేటువంటి ఇక్కడ ధరావత్ తండా ఏదైతే ఉందో అంటే సూర్యాపేట జనగామకు సంబంధించినటువంటి హైవే పక్కన ఉన్నటువంటి ధరావత్ తండా వద్ద ఉన్నాం. ధరావత్ తండా వద్ద స్వయంగా కేసీఆర్ అక్కడ పరిశీలించేటువంటి పంటను ఒకసారి చూడొచ్చు. ఆ పంటను కనుక మనం ఒకసారి లాంగ్ వ్యూలో ఒకసారి చూసినట్టయితే ఇదే పంట, ఈ రకమైనటువంటి పంట చేలన్నీ కూడా ఈ ప్రాంతంలో అంటే జనగామ అనేటువంటిది, దేవరుప్పుల అనేటువంటిది, పాలకుర్తి అనేటువంటిది ఒక డ్రాట్ ఏరియా. అటువంటి డ్రాట్ ఏరియా లోపల గతం లోపల బీఆర్ఎస్ ప్రభుత్వం మొత్తం అంటే ఎండాకాలంలోనే చెరువులు నింపినటువంటి చరిత్ర ఉన్నదని చెప్పుకుంటున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంటే ఇప్పుడు చూడొచ్చు పంటలన్నీ కూడా ఏ రకంగా ఎండిపోయాయి. ఎండిపోయినటువంటి ఈ పంటను మొత్తంగా కూడా కేసీఆర్ పరిశీలించబోతున్నారు. ఒకసారి మనం దగ్గర నుంచి చూడొచ్చు, మొత్తంగా కూడా అంటే పచ్చని పంట చేలతో కలకలలాడినటువంటి ప్రాంతం ఈ రకంగా నెర్రలు వారి ఇట్లాంటి గొలుసులన్నీ కూడా మొత్తం కూడా పంట పూర్తిగా ఎండిపోయినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇదే పొలం లోపల రైతు ఎవరైతే ఉన్నారో రైతులు ఈ పొలం సరిగా పనికి రాదు, ఈ రకంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉందని చెప్పి అల్లాడి ఆవేదన చెందినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఇలాంటి ఇక్కడ ఉన్నటువంటి ఇలాంటి రైతులందరినీ కూడా ఇక్కడ కేసీఆర్ వాళ్ళందరినీ కూడా పరామర్శిస్తారు. ఈ పంటలు ఈ రకంగా ఎండిపోవడానికి కారణమేంది? నిన్న గత ప్రభుత్వం వరకు కూడా ఇలాంటి పరిస్థితి లేనటువంటి వాతావరణంలో ఇప్పుడు ఈ రకమైనటువంటి పరిస్థితి ఎందుకు ఉత్పన్నమైంది? ఆ చెరువులకు నీళ్లు ఎందుకు రాలేదు? ఈ రకంగా అంటే రైతులు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారు అనేటువంటి విషయాన్ని అని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేసేటువంటి పరిస్థితి ఉంది. అంటే రైతులందరూ కూడా ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారు అనేటువంటి ఒక కొన్ని విషయాలను తెలుసుకొని వాళ్ళతోటి తనకు సంబంధించినట్టు షేర్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ కొంతమంది రైతులు ఉన్నటువంటి సిచ్యువేషన్ ఒకసారి మాట్లాడదాం. చెప్పండి, అంటే మీరు ఇక్కడ ధరవత్ తండాకు సంబంధించిన రైతేనా ఏంటండి?
ఇక్కడ చింతబాయి తండ మా ధర తండ సంబంధించి అయితే నీళ్ళు లేక మొత్తం ఎండిపోయింది. బోర్లు వేస్తే బోరు పడలే, అంతా ఎండిపోయింది సార్.
అంటే ఎందుకు మరి అంటే గతం లోపల బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చెరువులకు నీళ్లు నింపారు, ఇట్లా ఉన్నదని చెప్పారు కదా ఈ ప్రాంతంలోనే. మరి ఇప్పుడు ఎందుకు ఇంత తొందరలోనే ఇట్లా ఎందుకు అయింది?
కేసీఆర్ సార్ ఉన్నప్పుడు మంచిగా నీళ్ళు వచ్చినాయి, మంచిగా బారింది, అంత చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, అంతా ఎండిపోయింది. బోరు వేస్తే బోరు పడలే, ఈ కాలువ నీళ్ళు వస్తలేదు, ఏం లేదు, అంతా ఎండిపోయింది.
సో అంటే తల్లి మీకు ఎంత పొలం ఉంది తల్లి, నీ పేరేంది, ఎంత పొలం ఉంది, ఏంది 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 పరిస్థితి?
మాది 5 ఎకరాలు ఉన్నాయి సార్. ఒక ఇత్తులు రాలే, మొత్తం ఒక గొడ్లు మేసినాయి, మొత్తం మేసినాయి. ఒక బోరు బావి ఎండిపోయింది, బోరు ఎండిపోయింది, మోటార్ కాలిపోయింది, 3 సార్లు కాలిపోయింది. అట్ని ఇడిచి పెట్టిండు మా కొడుకు.
అంటే మరి పెట్టుబడి పెట్టినా కూడా
పెట్టుబడి 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టినాం. దండగా అయింది, దండగా అయింది సార్.
మరి మొన్నటిదాకా నీళ్ళు వచ్చినాయి, చెరువులన్నీ నిండాయి.
నీళ్ళే రాలే సార్, 7 నీళ్ళే రాలే.
సో అంటే ఇక్కడ ఉన్నటువంటి రైతు చెప్తున్నటువంటి సిచ్యువేషన్ చూస్తే అంటే గతం లోపల ఎండాకాలంలో కూడా చెరువులకు నీళ్లు తీసుకొచ్చారు, కాలువల ద్వారా పంటలకు నీరు అందించారు. అటువంటి సిచ్యువేషన్ లోపల ఇప్పుడు ఏదైతే ఎండాకాలంలో వేసినటువంటి పంట ఏదైతే ఉందో, ఎండాకాలంలో వేసినటువంటి పంట ఒక్క గింజ కూడా అక్కడికి రానటువంటి సిచ్యువేషన్ ఏర్పడ్డది. మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. అంటే 1,00,000 రూపాయల పెట్టుబడి పెట్టి అంటే వాటర్ రాకపోతే రాకపోయింది, కనీసం గ్రౌండ్ వాటర్ లోపల మొత్తం గ్రౌండ్ వాటర్ కోసం బోర్లైనా వేద్దామంటే ఆ బోర్లు కూడా అక్కర్రాలి అని చెప్పొచ్చు. చూడొచ్చు, అంటే ఇక్కడ ఉన్నటువంటి పంట చేలను మనం ఒకసారి చూస్తే కనీసం అంటే ఇక్కడ ఉన్నటువంటి గడ్డి కూడా అంటే పశుగ్రాసానికి కూడా అక్కడికి రానటువంటి వాతావరణము ఈ పంట చేను చూస్తే కనిపిస్తుంది. మనం కనుచూపు మేరలో చూడొచ్చు. అంటే ఎక్కడైతే బోర్లు మంచిగా ఉన్నాయో, గ్రౌండ్ వాటర్ అందిందో ఆ గ్రౌండ్ వాటర్ అందినటువంటి ప్రాంతం మాత్రమే పచ్చగా ఉంది. కానీ కేవలం అంటే కాలువల నీళ్లు కావచ్చు, చెరువుల నీళ్ళ కోసం ఆధారపడ్డటువంటి రైతు ఎవరైతే ఉన్నారో ఆ రైతు ఈ రకంగా కుప్పకూలి కుదేలు కావాల్సినటువంటి సిచ్యువేషన్ అయితే ఏర్పడ్డది.
Okay,
ఇలాంటి పంటను పరిశీలించేందుకు మరికొద్ది సేపట్లో కేసీఆర్ రాబోతున్నారు. కేసీఆర్తో పాటు మరికొంతమంది రైతులు, ఉద్యమకారులు, బీఆర్ఎస్కు సంబంధించినటువంటి శ్రేణులు మొత్తం జనగామ సూర్యాపేట హైవేలో ఉన్నటువంటి పంటల పరిశీలనకు మరికొద్ది సేపట్లో రానున్నారు.
thank you Kumaraswamy for the updates.